హాయ్ అండి, అందరికీ నమస్కారం. Railway శాఖ ఒక కొత్త యాప్నైతే తీసుకురావడం అంటూ జరిగిందండి. ఇక అన్ని సేవలు ఇందులోనే, ఒకే చోట అన్ని సేవలు అనేది వినియోగించుకోవడానికైతే railway శాఖ ఒక కొత్త యాప్ని అయితే తీసుకొని రావడం అంటూ జరిగిందండి. railway కు సంబంధించిన అన్ని సేవలు ఒకే చోట అందించే super app rail one super app పేరిటనైతే అందుబాటులోకి వచ్చిందండి. తొలుత స్వరైల్ పేరిట ఈ సూపర్ యాప్ను పరీక్షించిన railway శాఖ తాజాగా rail one పేరిట పౌరులందరికీ అందుబాటులోకి తెచ్చింది. అయితే దీని సాయంతో రిజర్వ్డు, అన్రిజర్వ్డు టిక్కెట్లు, ప్లాట్ఫామ్ టిక్కెట్లు, railway enquiry, P S R, journey planning, rail Madad, food and train వంటి సేవలు పొందవచ్చు. ఈ యాప్ వచ్చేసి ఆండ్రాయిడ్, ఐఓఎస్ యూజర్లకు ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే కల్పించిందండి. ఈ యాప్లో, సూపర్ యాప్లో ప్రస్తుతానికి అందుబాటులోకి వచ్చిన సేవలన్నీ ఆన్లైన్లో యాప్ రూపంలో వేరువేరుగా అందుబాటులో ఉన్నాయి. ఒక్కో సేవకు ఒక్కో యాప్ ఉంది. వీటన్నిటిని ఒకే చోట అందించడమే ఈ super app లక్ష్యం. దీన్ని కొన్ని నెలలుగా పరీక్షించిన railway శాఖ ఎట్టకేలకు యాప్ను అందుబాటులోకి తెచ్చింది. మున్ముందు మరిన్ని సేవలకు ఇది అందుబాటులోకి, మరిన్ని సేవలను ఇందులో జోడించే అవకాశం ఉంది. ఈ యాప్ను అభివృద్ధి చేసిన Central for Railway Information System వార్షికోత్సవం సందర్భంగా railway శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ లాంచ్ చేశారు.